Hello everyone, అందరికీ నమస్తే. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇది వచ్చేసి సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. సాటర్డే అయితే మార్నింగ్ అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఇంకా మార్నింగ్ అయితే ఇదిగోండి వెదర్ అయితే చాలా కూల్గా ఉందండి. ఈ చలికాలం ఎప్పుడు పోయిద్దో ఏమో కానీ ఇంకా చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంది. మార్నింగ్ టైంలో కొంచెం హెడేక్గానే అనిపిస్తుంది. అసలు నైట్ ఏమో నిద్ర పట్టట్లేదు, మార్నింగ్ ఏమో లేవాలనిపించట్లేదు. నా మరి నాకు అలాగా ఉందా లేకపోతే అందరికీ అలానే ఉందా తెలియదు. మొన్ననే కదండి ఇదంతా క్లీన్ చేసుకున్నాను. మళ్ళీ టేబుల్ పైన అయితే చూసారు కదా ఎన్ని వస్తువులు ఉన్నాయో. ఇంకా తీస్తూ ఉంటే మళ్ళీ పెడతా ఉంటారు పిల్లలు అయితే. ఇంకా ఈ బుక్స్ అయితే ఆ రోజు తీసేద్దామని చెప్పేసి అన్నాను కదా, అవి అయితే తీయలేదు. ఇంకా పిల్లల్ని పడేయమంటే పడేయట్లేదు. ఇంకా అవైతే అలానే పెట్టించేసాను. ఒక టూ ఇయర్స్ బ్యాక్ బుక్స్ అనమాట అవి. నేను నెక్స్ట్ లాస్ట్ ఇయర్ కూడా నేను పడేయను, టూ టూ ఇయర్స్ ఉంచిన తర్వాత అప్పుడు పడేస్తాను. ఎందుకంటే మళ్ళీ పిల్లలకి ఏదైనా అవసరం వస్తుంది అని చెప్పేసి నేను అలానే ఉంచేసి తర్వాత పడేస్తాను అనమాట. ఇంక ఇప్పుడైతే ఇదిగోండి ఫస్ట్ టేబుల్ అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఇంట్లో పని చేసుకోవాలి, మళ్ళీ షాప్కి వెళ్ళాలి, షాప్లో స్టిచ్చింగ్ ఇవన్నీ కూడా ఇంకా వర్క్ అయితే ఉంటుంది కదండి. కానీ తప్పదు చేసేసుకోవాలి. ఇంకా ఫస్ట్ అయితే టేబుల్ పైన అయితే క్లీన్ చేసుకుంటున్నాను. బనానా అయితే అస్సలు తినట్లేదు పిల్లలు. ఒక్కొక్కసారి ఏమో ఏం లేవు అంటారు, ఉన్నప్పుడేమో ఏమి తినరు అనమాట. అందుకే మా వారి మధ్యలో మళ్ళీ ఫ్రూట్స్ తేవడం మానేశారు. ఎందుకంటే తెచ్చి మళ్ళీ అవి ఖరాబ్ అయిపోవడం ఎందుకులే, వేస్ట్ మనీ వేస్ట్ అని చెప్పేసి తేవట్లేదు. ఎందుకంటే సరిగ్గా తినట్లేదు అనమాట. ఇంక ఈ మధ్యలో అయితే నేను మళ్ళీ క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అయితే తాగుతున్నాను. ఇక ఇంట్లో పని అయితే చేసేసుకున్నాను ఫ్రెండ్స్ మార్నింగ్ అయితే. అండ్ ఇప్పుడైతే చూసారు కదా, ఈరోజు మెంతి పెసరపప్పు కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా మెంతి కూర అయితే కట్ చేసేసాను. ఫస్ట్ అయితే తాలింపు పెట్టేసుకున్నాను. ఆయిల్ పోసేసి పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇంకా అవన్నీ వేసేసాను. తాలింపు గింజలు, కరివేపాకు వేసి పప్పు వేసి కలిపి ఒక కొంచెం పసుపు వేసాను. తర్వాత మెంతి కూర కూడా కట్ చేసుకున్నాను కదా, అది కూడా కడిగి ఇంక ఈ పప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లో వేసేస్తున్నాను. అలాగే టమాటాలు కూడా వేసేస్తున్నాను. ఇంకా మెంతికూర పప్పు అయితే నాకు వాటర్ లేకుండా కొంచెం పొడి పొడిలాడుతూ ఉండాలన్నమాట. అలా చాలా ఇష్టం అనమాట. మెంతికూర పప్పు కానీ లేకపోతే తోటకూర పప్పు కానీ ఇలాంటివి చేసినప్పుడు పెసరపప్పు వేసినప్పుడు పెసరపప్పు అనేది పలుకు పలుకుగా ఉంటే నాకు చాలా ఇష్టము. ఇదిగోండి కొంచెం అయితే మగ్గిపోయింది. ఇంకా నేను దీంట్లో కారం అయితే వేయలేదు. అయితే మీరు కారం కాకుండా పచ్చిమిర్చి పేస్ట్, పచ్చిమిర్చి వేసినా పర్లేదు, కానీ ఇంకా పచ్చిమిర్చి మొత్తం వేస్తే మా వారు అస్సలు తినరు. ఇంకా ఆయన కోసం అయితే ఎండు మిర్చి కారం అయితే వేయాల్సిందే అనమాట. ఓకేనా. ఇప్పుడు ఇంకొక స్టవ్ పైన అయితే ఇదిగోండి పల్లీలు అయితే వేపుతున్నాను. పల్లీలు ప్లస్ పచ్చిమిర్చి. ఎందుకంటే ఈరోజు వడ చేస్తున్నాను అనమాట. వడ వడ అంటారా లేకపోతే మినపప్పు గారెలు అంటారా, ఇంకేదో ఒక పేరు. వడ అంటేనేమో మనము పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసుకోము, నార్మల్గా వేసేస్తాము సాల్ట్ కలిపి. కానీ నేనైతే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర ఇవన్నీ కలిపి వేస్తాను. మా మా ఆయనకు అలా ఇష్టం అనమాట. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ బదులు ఇప్పుడు చేసేస్తున్నాను అనుకోండి. ఇక దీంట్లో రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు వేసి కొంచెం జీలకర్ర వేసి ఇప్పుడైతే వీటిని మిక్సీ పట్టేసుకొని తాలింపు అయితే పెట్టేసుకోవాలి. ఇదిగోండి జీలకర్ర వేస్తున్నాను.
ఇంకా చాలా ఇష్టం అనమాట. మా జస్సుకైతే అస్సలు ఇష్టం లేదు. మా వారేమో పిల్లలకి ఏదైనా చేసి పెట్టు చేసి పెట్టు అంటారు. మా జష్ ఏమో అస్సలు తినరు. చూసారు కదా, పచ్చిమిర్చి, ఆనియన్స్, జీలకర్ర, ఉప్పు, తర్వాత కరివేపాకు కూడా వేసేసాను. ఇది మొత్తం కలిపేసుకోవాలి వడలాగానే, కానీ మరీ పలుకుగా అంటే మరీ మెత్తగా అయితే పట్టను అనమాట. గ్రైండ్ చేయడము కొంచెం పలుకు పలుకుగా ఉండేటట్టు చేస్తాను. మా వారికి అలా ఇష్టం అనమాట. ఇంక ఇప్పుడైతే ఇదిగోండి వడలు అయితే వేసేసాను. ఇంక ఇవైతే జస్ట్ అయితే అస్సలు తిననంటే తినను అంటున్నాడు. వాడికి ఏంటో తెలియదు, ఈ వడలు అంటే అస్సలు నచ్చదు. వాడికి ఆయిల్ ఉంటుంది అని చెప్పేసి ఒక పిచ్చి అనమాట. ఎంత చెప్పినా వినడు. ఆయిల్ ఏమి ఉండదు మంచిగానే చేస్తున్నా అన్నా కూడా అస్సలు తినట్లేదు. ఇంకా వాడు ఏం చేయాలో ఏమో. ఇంకా ఆ లోపు అయితే మళ్ళీ మా వారికి అయితే టీ అయితే పెట్టేశాను. ఏదేమున్నా మార్నింగ్ టైంలో టీ అయితే ఇవ్వాలి మా ఆయనకి. ఇంకా టీ అయితే పెట్టేశాను. ఇంకా వడలు కూడా అయిపోవచ్చినాయి. చిన్నోడైతే తింటున్నాడు. ఇంకా అంటే చిన్నోడికైతే వేశాను, ఇద్దరికి వేసాను కానీ చిన్నోడేమో తింటున్నాడు, ఇంకా జస్ట్ ఏమో వద్దు అంటున్నాడు అనమాట. ఇద్దరికైతే ప్లేట్లో అయితే పెట్టి చట్నీ అయితే వేసి ఇచ్చాను చూడండి. ఇంకా మా ఆయనకేమో బాక్స్లో పెట్టేసేయాలి. తనైతే ఇక్కడ తినరనమాట. ఎందుకంటే ఎయిట్ థర్టీకే వెళ్తారు కదా, అంత మార్నింగే తినరు టిఫిన్. టెన్కి అట్లా తింటారనమాట. వెళ్ళిన తర్వాత టిఫిన్ చేసేసి ఇంకా స్టార్ట్ చేసుకుంటారనమాట వాళ్ళ వరకు. ఇంకా పిల్లలు మా వారు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నా వంతు, ఇంకా నేను కూడా టిఫిన్ చేసేస్తున్నాను. అప్పటికే టైం వచ్చేసి నైన్ అవుతుంది. పిల్లలు ఎయిట్ థర్టీకి వెళ్ళారు పిల్లలు మా వారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసేసుకొని నీట్గా అప్పుడు టిఫిన్ అయితే చేస్తున్నాను. ఇంకా టిఫిన్ చేసి ఇంకా సింక్లో ఉన్న గిన్నెలను అయితే కడిగేసేయాలి. అండ్ ఇప్పుడైతే షాప్కి వచ్చాను. ఇంకా క్లీన్ చేసుకొని ఇల్లంతా శుభ్రంగా ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి షాప్కి వచ్చాను. షాప్కి వచ్చిన తర్వాత అయితే ఇది మగ్గం వర్క్ బ్లౌజ్ అనమాట. ఈ కటింగ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. అయితే ఎందుకు నార్మల్గా కట్ చేయడము, వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను. కానీ ఫుల్ మెమొరీ అంటే స్టోరేజ్ లేదు. ఇంకా అందుకని లైవ్ పెట్టేసి లైవ్లో కట్ చేశాను. ఇంకా తర్వాత అయితే ఇదిగోండి ఈరోజు కుట్టాల్సిన బ్లౌజుల లైనింగ్లు అయితే పిండి ఆరేసాను అనమాట నిన్ననే. నాలుగు లైనింగ్లు ప్లస్ రెండు మూడు ఫాల్స్ అవైతే తీస్తున్నాను ఇప్పుడు కట్ చేద్దామని చెప్పేసి. నిన్న కట్ చేసి పెట్టుకుంటే బాగుండదు కానీ కుదరలేదు. ఇంకా ఇప్పుడైతే కట్ చేసి కుట్టాలి. మరి ఎన్నైతే ఏమో చూడాలి. అలాగే నిన్న మొన్న ఫ్రాక్స్ కుట్టాను కదా ఫ్రెండ్స్, అవి మీకు చూపిద్దాం అనుకున్నాను, నేను మర్చిపోయాను. మా మామ అండ్ డాటర్ డ్రెస్సెస్ వాళ్ళైతే నిన్న తీసుకెళ్ళిపోయారు. చూపిద్దాం అనుకున్నా, అయ్యో వాళ్ళు వచ్చేసరికి తీయలేదు, మర్చిపోయాను అనమాట. ఎందుకంటే మీకు చూపిద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. ఒక సారీలో అయితే ఇద్దరికి కుట్టాను అనమాట. యాంకిల్ లెంత్ వరకే, ఫుల్ లెంత్ ఫ్రాక్ కాదు, షార్ట్ ఫ్రాక్స్ అనమాట. ఇప్పుడు ఇలా నాలుగు లైనింగ్లు కొంచెం ఐరన్ చేసేసుకొని ఇంకా కటింగ్ అయితే చేసేసుకోవాలి. వీటిలలో ఒకటో రెండో నేను వీడియో షూట్ చేద్దాం అనుకుంటున్నాను, మరి చూడాలి వీలు ఉంటుందా లేదా షాప్ దగ్గర. ఇంట్లో అయితే అస్సలు కుదరదండి, ఇంకా మన ఇంటి దగ్గర ఉండేదే చాలా తక్కువ టైం కదా, షాప్లో ఉండేదే ఎక్కువ అనమాట.
అండ్ ఇప్పుడైతే ఇదిగోండి కటింగ్ అయితే చేసేసేయాలి. ఈ బ్లౌజులు కూడా నాకు మొన్న వచ్చినాయి కదా, అవి ఈ నాలుగు లై మెయిన్ క్లాత్లు అనమాట. ఇవి నాలుగు లైనింగ్లు, నాలుగు మెయిన్ క్లాత్లు. వీటిలలో అయితే రెండు అయితే ఖచ్చితంగా కుట్టాలి, ఇంకా రెండు రేపు అయినా పర్లేదు. ఎందుకంటే మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా కట్ చేసి పెట్టాను కదా, అది కూడా కుట్టేసేయాలి. ఇంకా సారీస్కి ఫాల్స్ కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా వేయాలి. ఇప్పుడైతే మళ్ళీ చెప్పాను కదా మొన్న ఒక కస్టమర్ వచ్చారు అని చెప్పేసి, మొన్న రెండు ఫోన్ చేస్తున్నారు కానీ రాలేదు. మళ్ళీ ఈరోజు వచ్చారనమాట. ఇంకా వచ్చేసి లైనింగ్స్ అంటే ఇచ్చారనమాట. ఇవి వచ్చేసి మూడు బ్లౌజులు ఇచ్చారు, నాలుగు నాలుగా నాలుగా నాలుగు బ్లౌజులు ఇవి ఒక్కరివి. ఈ సైజుతో కుట్టాలి. వాళ్ళకి ఏంటంటే కొంచెం నెక్ అనేది హాఫ్ ఇంచ్ అయితే కిందికి అట్లా పెట్టమన్నారు కాబట్టి అట్లా పెట్టేశాను. ఇంకా ఇంకొక బ్లౌజ్ అయితే ఇది సైజ్ బ్లౌజు, దీనికి రెండు బ్లౌజులు అనమాట. ఇది ఒక బ్లౌజు శారీలోది, నాకైతే ఇది బాగా నచ్చిందండి ఆరెంజ్ కలర్లో. అండ్ దీనికి ఇంకొక లైనింగ్ అయితే ఇచ్చారు. ఇది లైనింగ్ టూ బై టూనే ఇచ్చేసారనమాట. అండ్ ఇది దీని మీద శారీ, దీనికైతే ఫాల్ వేయాలి. ఇంకొక శారీ ఇచ్చారు చూడండి, ఇది దీనికైతే ఫాల్ అవసరం లేదన్నారు, ఎందుకంటే ఇది బార్డర్ ఉంది కదా ఫాల్ వద్దు అన్నారు. ఓన్లీ బ్లౌజ్ మాత్రమే కుట్టమన్నారు. సరే అని చెప్పేసి అన్నాను. మనకి కస్టమర్ ఇష్టం కదా, మనదేముంది. ఇంకా అలా మొత్తానికైతే ఈరోజు వచ్చినాయి ఇవే అనమాట. ఇంకా కొన్ని కొన్ని చూపించడం మర్చిపోతూ ఉన్నాను అనమాట. ఇవైతే వచ్చిన టైంకి నా చేతిలో ఫోన్ ఉండే కాబట్టి షూట్ చేసేసాను, ఎందుకంటే ఇవి వీడియో షూట్ చేస్తున్నాను కాబట్టి. అండ్ ఇంకా మధ్యాహ్నం అంతా నేను వీడియో ఎక్కడ షూట్ చేయలేదు. ఇది వచ్చేసి నైట్ టైము, అప్పటికే టైం వచ్చేసి ఎయిట్ అవుతుంది నైట్. ఇంకా మా వారు కూడా వచ్చారు. మా వారు అయితే ఒక శారీకి అయితే పీకో చేస్తున్నారు, చూసారు కదా అక్కడ కూర్చొని. ఇంకా ఈరోజు కుట్టిన బ్లౌజులు అయితే నేను మార్నింగ్ మధ్యాహ్నం కొన్ని కుట్టాను కదా, అవైతే నేను ఆల్రెడీ హెమ్మింగ్కి ఇచ్చేసాను. ఇంకా ఇవి నైట్ టైంలో చేసినవి కదా శారీస్, మూడు శారీస్ ఫాల్ వేసేయడం వేయడము, ఒక రెండు బ్లౌజులేమో కుట్టిన బ్లౌజులు ఉన్నాయన్నమాట. ఇంక ఇవన్నీ రేపు మార్నింగు హెమ్మింగ్కి అయితే ఇవ్వాలి. హెమ్మింగ్ అమ్మాయికి అయితే మళ్ళీ ఫీవర్ వచ్చిందట. ఇంక అంతకుముందు ఒక అమ్మాయి కుట్టింది కదా, ఆ అమ్మాయికి అయితే ఇస్తు ఇస్తున్నాను. ఇంకా తనైతే మళ్ళీ ఇలా చేస్తుందో ఏమో. మనం ఎంత మంచిగా కుట్టినా కూడా హెమ్మింగ్ చేసే వాళ్ళు కూడా నీట్గా పర్ఫెక్ట్గా చేస్తేనే కస్టమర్స్కి సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. లేదంటే ఉక్సులు ఊడిపోతున్నాయి అని చెప్పేసి అన్నారు ఒక ఒక కస్టమర్ అయితే. సరే అని చెప్పేసి ఇంకా కొంచెం చెప్పాను అనమాట. ఇప్పుడైతే ఈ సారీ అయితే నాకు ఎందుకు బాగా నచ్చిందండి. దీనికైతే కుచ్చిళ్ళు అయితే కుట్టాలి, అంటే టాజిల్స్ వేయాలి పళ్ళుకి. ఫస్ట్ ఇది హెమ్మింగ్కి ఇచ్చేసి హెమ్మింగ్ అయిపోయిన తర్వాత టాజిల్స్ అయితే వేయాలి, ఎందుకంటే మగ్గం వర్క్ మీది. వాళ్ళకైతే ట్వంటీ ఎయిత్కి ఇచ్చేసేయాలి, నేను ఒక రోజులో వేసేసేయాలి. మరి ఎలా అన్నా కుదురుతుందో లేదో. ఫస్ట్ అయితే అందుకే నేను తొందరగా కుట్టేసి ఇంకా హెమ్మింగ్కి అయితే ఇచ్చేసేసి తర్వాత టాజిల్స్ అయితే కుట్టాలి. కొంచెం ఈసారి డిఫరెంట్గా చేయమన్నారు, మరి ఎలా చేయాలి ఏంటనేది చూస్తున్నాను నేను కూడా. ఇంతకు ముందులా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేయమన్నారు, ఎందుకంటే చాలాసార్లు అలానే ఎక్కువ మోడల్స్ అవి కుట్టించాను కదా, ఈసారి కొంచెం డిఫరెంట్గా చేయమన్నారు.
నేను కూడా అదే ఆలోచిస్తున్నాను, ఇంకా ఎలాంటి మోడల్ వేయాలి అనేది. ఈ శారీ వచ్చేసి ఒక కస్టమర్ది. వీళ్ళైతే బ్లౌజ్ అయితే కట్ చేసుకోలేదండి, ఎందుకంటే కొంచెం బొద్దుగా ఉంటారు కాబట్టి సరిపోదని చెప్పేసి ఇంకా అలానే బ్లౌజ్ పీస్ ఉంచేసి ఫాల్ అయితే వేయమన్నారు. ఇంకా అలానే వేసేసామన్నమాట. వీటికి సంబంధించిన బ్లౌజులు కూడా ఇంకా ఉన్నాయి, అవైతే అసలు తీయలేదు కుట్టడానికి. కొన్ని కుట్టాను, ఇంకా కొన్ని ఉన్నాయి, ఇంకా నాలుగో ఏమో ఉన్నాయి వీళ్ళవి. ఇప్పటికైతే ఒక రెండో మూడో కుట్టాను, అర్జెంటుగా కావాలంటే ఇవి మిగిలినవి ఉన్నాయి, తర్వాత మెల్లిగా ఇస్తాను అని చెప్పేసి అన్నాను. కొంతమంది టైం పడుతుంది అంటే ఆగుతారు, కొంతమంది ఏమో అర్జెంటుగా కావాలండి అని అంటారు. ఇంకా కొంతమంది ఏమో హడావిడి చేస్తారు, కావాలి కావాలి అని చెప్పేసి చివరికి కుట్టిన తర్వాత వచ్చి తీసుకెళ్లారనమాట. అలా ఉంటారు కస్టమర్స్. ఇంకా మొత్తం అంతా ఫోల్డ్ చేసేసుకొని ఇంకా షాప్ అయితే క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా షాప్ క్లీన్ చేసేసిన తర్వాత షాప్ దగ్గర నుండి అయితే ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా అప్పటికప్పుడు ఏం కూర చేయాలో అర్థం కాలేదు. మళ్ళీ ఏదో ఒకటి అని చెప్పేసి ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, మసాలాలన్నీ కూడా ఆయిల్లో వేసేసాను. చూసారు కదా, లవంగాలు, విలాచి, చెక్క, ఆకు ఇవన్నీ కూడా తాలింపులో వేసేస్తున్నాను. పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు, పుదీనా కూడా వేసేసి కొంచెం ఫ్రై చేస్తాను. అండ్ గ్లాస్లో రెండు ఒకటిన్నర గ్లాస్ అయితే రైస్ కడిగి పక్కన పెట్టేసాను రాగానే షాప్ దగ్గర నుండి. ఎందుకంటే ఇంక ఈరోజు కర్రీ ఏం చేయాలో అర్థం కాలేదు, అందుకని వెజిటేబుల్ రైస్ చేద్దామని చెప్పేసి ఇంకా చేస్తున్నాను. అల్లం పేస్ట్ వేసాను కొంచెం ఫ్రై అవ్వగానే. తర్వాత దీంట్లో కొంచెం లైట్గా పసుపు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కానీ నాకు మరీ వైట్గా అంటే నచ్చట్లేదని లైట్గా అయితే పసుపు అయితే వేసుకొని ఇంకా రైస్ అయితే వేసేద్దాం. రైసు మనము ఎంత రైస్ వేస్తే దానికి డబుల్ క్వాంటిటీలో వాటర్ అయితే వేయాలి. ఇప్పుడైతే కొంచెం లైట్గా పసుపు వేసాను. ఫస్ట్ అయితే మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ క్యారెట్, ఇంకా ఏమన్నా ఆలుగడ్డ, టమాటా, ఇంక ఇవన్నీ కూడా వేసేసాను. ఇంకా ఉన్నాయి కానీ ఇంకా అవి కట్ చేసి చేసే అంత ఓపిక లేకుండే, ఎందుకంటే తెలుసు కదా టైం అయితే చాలా అయిపోతుంది. అండ్ తర్వాత ఇదిగోండి మిల్ మేకర్స్ కూడా నేను నానబెట్టేసాను రాగానే. ఇలా కర్రీ కూడా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, కానీ ఇక రైస్లో వేసేస్తాను అనమాట. మళ్ళీ మళ్ళీ ఏంటని ఇలా వేసేసాను, టేస్ట్ బాగుంటుంది వెజిటేబుల్ రైస్. ఇంకా మా వారేమో జస్ట్ మా వారేమో బయటికి వెళ్ళారనమాట, ఏదో కొనుక్క కొనుక్కరావడానికి షాపింగ్కి అయితే వెళ్ళారు. ఇంకా నేనైతే వాళ్ళు వచ్చేంతలోపు అయితే వంట అయితే చేస్తున్నాను. చిన్నోడేమో టీవీ చూస్తున్నారు. ఇదిగోండి ఇప్పుడైతే కొంచెం మగ్గిపోయినాయి అనమాట. దీంట్లో మనము కారం కూడా వేసుకునే వాళ్ళు వేసుకుంటారు, కానీ నేనైతే వేయలేదు, పచ్చిమిర్చి వేసాను అంతే. తర్వాత కొంచెం ధనియాల పౌడర్ వేస్తున్నాను. తర్వాత గరం మసాలా కూడా కొంచెం వేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి ధనియాల పౌడర్, గరం మసాలా, తర్వాత ఇంకేముంది జీలకర్ర పౌడర్, ఇవన్నీ వేసుకోవచ్చు.
ఇవన్నీ వేసి మళ్ళీ ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఒక వన్ మినిట్ అట్లా ఉంచేసి తర్వాత ఉప్పు అయితే వేసేసుకోవాలి. ఉప్పు వేసి తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. ఇదిగోండి ఉప్పు. మామూలుగా మన రైస్లో అయితే ఉప్పు వేయం, కానీ ఇప్పుడు వెజిటేబుల్ రైస్ కాబట్టి సాల్ట్ కంపల్సరీ. ఇలా వేసేసి ఫస్ట్ ముక్కలకి కొంచెం వేయాలండి, లేదంటే ముక్కలు మళ్ళీ మనం తినేటప్పుడు చప్పగా ఉంటాయన్నమాట, అసలు టేస్ట్ ఉండవు. వేసుకుంటే మళ్ళీ వాటర్ వేసినాక వేసుకోవచ్చు కొంచెం. ఇప్పుడైతే దీంట్లో రైస్ అయితే వేస్తున్నాను. ఫస్ట్ దీంట్లో వాటర్ పోసి ఆ వాటర్ అనేది మరిగిన తర్వాత రైస్ వేసుకోవచ్చు, అలా కూడా చేసుకోవచ్చు. కానీ నేను అలా చేస్తాను, ఇలా చేస్తాను, ఇష్టం వచ్చిన డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే రైస్ అయితే వేసేస్తున్నాను. ఈ రైస్ అనేది కొంచెం ఈ ఆయిల్లో ఈ మసాలాలో కొంచెం అలా ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి రైస్ అయితే వేసేసి కలిపేస్తున్నాను. చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. వెజిటేబుల్స్ కూడా బాగానే అయినాయి. ఇంకా వేస్తే ఇంకా బాగుండేది, కానీ నేను కొన్నే వేసాను, కానీ సరిపోయినాయిలేండి ఆ రైస్కి, అవి బాగా సరిపోయినాయి. ఇంక ఇదంతా కలిపేసి ఒక వన్ మినిట్ అట్లా ఫ్రై చేసిన తర్వాత దీంట్లో అయితే వాటర్ పోసుకోవాలి. వాటర్ అనేది చెప్పాను కదా, మనం రైస్ ఎంత తీసుకున్నామో దానికి డబుల్ క్వాంటిటీలో అయితే వాటర్ తీసుకోవాలి. లేదు కొంచెం కొత్త బియ్యం అలాంటివి అయితే వన్ అండ్ హాఫ్ తీసుకోవాలి. ఇప్పుడైతే ఇదిగోండి వాటర్ అయితే పోస్తున్నాను. నేనైతే దాంతో ఒకటిన్నర గ్లాసులు అయితే తీసుకున్నాను కదా, చెంబుతోనైతే చెంబుతోని రెండున్నర తీసుకుంటున్నాను, ఎందుకంటే మరీ చిన్నది కాదు కదా అది, అందుకని కొంచెం ఎక్కువ వేస్తున్నాను, ఎందుకైనా మంచిదని, ఒకవేళ మెత్తగున్నా పర్లేదులే అని. నైట్ టైంలో కొంచెం మెత్తటి ఫుడ్ తింటేనే బెస్ట్ అండి, తొందరగా డైజెషన్ అవ్వడానికి ఫ్రీగా ఉంటుంది. హార్డ్గా ఉండేటి తినకూడదు అసలు. ఇంక ఇలా కలిపేసి ఒకవేళ మీకు సాల్ట్ టేస్ట్ చూసుకొని సాల్ట్ తగ్గితే ఈ స్టేజ్లో అయితే సాల్ట్ వేసుకోవాలి. కానీ సాల్ట్ బాగానే ఉండి ఉంటుంది అనుకొని నేనైతే సాల్ట్ అయితే ఏమీ యాడ్ చేయలేదు. ఇంకా మార్నింగ్ ఇది చూసారు కదా, ఇంకా వడ అయితే ఇంకా అలానే ఉంది, పిల్లలు తినలేదు. ఇంకా చిన్నోడు ఒకటి నేను ఒకటి తినేసి ఈ అంట్లన్నీ అయితే కడిగేసేయాలి. ఇదిగోండి అది రైస్ అయిపోయేలోపు కిచెన్లో ఉన్న గిన్నెలన్నీ కడిగేస్తున్నాను. కడిగేసి అదంతా క్లీన్ చేసేసుకున్నాను అనుకోండి, ఆ లోపు రైస్ అయిపోతుంది. ఇంకా ఆ లోపు మా వారు జస్ట్ కూడా వచ్చేస్తారు, ఇంకా అన్నం అయితే తినేసేయచ్చు. అప్పటికే టైము నైన్ ఫిఫ్టీన్ ఏమవుతుందండి, ఇంకా లేట్ అయిపోతుందిలేండి. ఇంకా అప్పుడప్పుడు లేట్ అయిపోతూ ఉంటుంది, తప్పదు కదా. ఇంట్లో పని చేసుకోవాలి, షాప్లో స్టిచ్చింగ్ చేసుకోవాలి కాబట్టి వర్క్ అనేది మనకి ఉంటుంది కాబట్టి కొంచెం హెల్త్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ, అంటే చూసుకుంటూ, అడ్జస్ట్ అంటే మనం అది ఏం చేసుకునేది ఏం లేదు, మన హెల్త్ని మనం చూసుకుంటూ వర్క్ చేసుకుంటే కానీ మనకి గడవదనమాట. ఇంకా అట్లా మొత్తం అయితే సింక్లో ఉన్న గిన్నెలు అయితే కడిగేస్తున్నాను. పని అయితే మామూలుగా ఉండదండి, పని చేసుకుంటానే ఉండాలి, అసలు ఖాళీ అనేది దొరకట్లేదు నిజంగా చెప్పాలంటే. ఇంకా ఇప్పుడైతే చూసారు కదా, రైస్ అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేస్తున్నాను, టేస్ట్ ఉంటుంది బాగుంటుందని. కొత్తిమీర వేసి కలిపేసి మూత పెట్టేసి దమ్ పెట్టేసేయాలి. అంటే నార్మల్గా మూత పెట్టేసి సిమ్లో పెట్టేసేయాలి ఒక ఫైవ్ మినిట్స్. ఇంకా రైస్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా సింక్లో ఉన్న గిన్నెలు అదంతా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా రైస్ అయిపోయేలోపు నేను కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా తినేయడమే.
ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూడండి అయిపోయింది రైస్, మేమైతే తినేస్తున్నాము. ఇంకా దీంట్లోకైతే మా వారు వచ్చేటప్పుడు బోండాలు తీసుకొచ్చారు, తర్వాత పెరుగు కూడా తీసుకొచ్చారు. పెరుగు కూడా వేసుకొని తిన్నా కూడా బాగుంటుంది వెజిటేబుల్ రైస్లో. కానీ మార్నింగ్ పప్పు ఉంటే అది వేసుకొని తిన్నాం కొంచెము, తర్వాత కొంచెం పెరుగు ఇంకా బోండాలు అనమాట. ఈరోజైతే ఇలా మా డే రొటీన్ అనేది ఇలా గడిచిపోయింది ఫ్రెండ్స్. ఇంట్లో పనులు, షాప్లో స్టిచ్చింగు, అండ్ నైట్ మళ్ళీ ఇంటికి వచ్చినాక పని, ఇలా నేనైతే చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మీకు వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.